ఎక్కడైతే దేవుని ఆరాధన ఉండదో, ఎక్కడైతే స్తుతి ఉండదో అక్కడికి ఆ మహిమ దిగిరాదు. అందుకనే ఆరాధనలు ఎక్కువ జరగాలి. ఇరవై నాలుగు గంటల ఆరాధన జరగాలి, పన్నెండు గంటల ఆరాధన జరగాలి. నీ ఇంటిలో కూడా నువ్వు ఆరాధన చేయి. నీ ఇంటిలో కూడా మరణకరమైన పరిస్థితులు నిన్ను తరుముతున్నప్పుడు నువ్వు ఆరాధన చేయి, నువ్వు స్తుతించు. నాకు కూడా గత కొన్ని టూ ఇయర్స్ బ్యాక్ భయంకరమైన పరిస్థితుల మధ్యలో ఆ ఉక్కిరి బిక్కిరైపోతూ నలిగిపోతూ డాక్టర్స్ దగ్గరికి వెళ్తున్నాను, వస్తున్నాను, ఒక్కొక్క టెస్ట్లో ఒక్కొక్కటి కనపడతా ఉంది. ఇదేంది నాకు ఏం అర్థమైతే లేదు, మానసికంగా భయం ఏర్పడతా ఉంది. ఆ సమయంలో దేవుడు ఫిలిప్పీలకు రాసిన పత్రిక నుంచి దేవుడు నాతో మాట్లాడాడు. ఏమని మాట్లాడాడో తెలుసా? చూడండి ఒకసారి, ఫిలిప్పీ నాలుగో అధ్యాయం, నేను ముగిస్తున్నాను. Thank you Lord Jesus, Holy Spirit God, hallelujah. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఆరో వచనం.